ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం రాచన్నగూడెం గ్రామంలో వీర్నాల సత్యనారాయణ, సింగిల్ దేవి అర్జున్రావు పొగాకు బేరంలో అగ్ని ప్రమాదానికి గురి కావడం జరిగింది. సమయానికి ఫైర్ ఇంజన్ అందుబాటులో లేకపోవడంతో పూర్తిగా రెండు పొగాకు బెరలను కాలి బూడిదవ్వడం జరిగింది. గ్రామస్తుల సాయంతో మంటలను అదుపు చేయడానికి ప్రయత్నించారు. అందులో పొగాకు ఉండడంతో ఆస్తి నష్టం భారీగా ఉందని అంచనా. టుడే NTODAY NEWS Jeelugumilli మండలం రిపోర్టర్ వి శ్రీను.
మా పుట్టోడు వీడియో కాల్ చేసాడు. అయ్యో చూడు, కనపడుతుందా? అదిగో కనపడుతుందా?
అన్నా కింద తగలబెట్టా ముందు, కింద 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 అంటించు, కింద కింద ఆరిపోయి, కింద ఆరిపోయాలా, కింద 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 ఆరిపోయాలా.
పైన చిమ్మమంటున్నమ్మా, అది అంటుకుంటే మరి అవ్వే కాదే తల్లి. ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది మొగుళ్ళు ఉన్నారు. కాదు, అవతల దానికల్లా చింపుకోబాకు. ఎక్కువ ఎప్పుడు పడితే తల్లి ఏంటి ఏంటి ఉన్నది, అది ఆరిపోయింది, ఆరిపోయింది మొత్తం తల్లి, పొగాకంతా ఆరిపోయింది.
ఫైర్ స్టేషన్ ఫోన్ చేస్తే వాళ్ళ పోగంట పట్టిద్దంట. కన్నాపురం ఉందంట అది.
వాళ్ళు ఎక్కడి నుంచి రావాలన్న ఫైర్ స్టేషన్?
ఇప్పుడు అది కూడా అంటుకుంటుంది నాయన, అందులో కూడా పొగాకుంది.
కన్నాపురం తగలబడుతుందంట. కన్నాపురం అక్కడ దారి వస్తానన్నాడు ఫోన్ చేస్తే.
అక్కడ తగలబడుతుంది. ఇది ఎలాగని కాలి మీదా?